నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మదనపల్లి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ భాషాకి నానాటికి ఆదరణ పెరుగుతోంది. నియోజకవర్గ ప్రజలు, నాయకులు షాజహాన్ ఇంటికి చేరుకుని శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ క్రమంలో మంగళవారం రాజంపేట పార్లమెంట్ బీసీ కార్యదర్శి గణేష్ మరియు పార్టీ శ్రేణులు కలుసుకొని శుభాకాంక్షలు తెలిపి మదనపల్లిలో టీడీపీ గెలుపు కోసం తామంతా పనిచేస్తామన్నారు.
ఓకేనా? లేదు లేదు నా. జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. అన్న వెనక్కి అడ్డం ఉండద్దండి, దూరతండి, దూరతండి, చూడండి. అట్లా ఉన్నాను, అట్లా ఉన్నాను, అట్లా ఉన్నాను. జై తెలుగుదేశం.
షాజహాన్ నాయకత్వం, మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ నాయకత్వం.
అన్న పక్కన ఉన్నా అన్న, అట్లా ఉన్నా అన్న, అన్న చూడండి అన్న, అన్న చూడండి అన్న. ఎన్నికి రా? నా మీరు చేయి పెట్టదండి, వదిలేండి, తెలుసుకుందాం అన్న.
నేను చెప్తాను.
జన చెప్తాడంలేనా?
మా వాళ్ళే నేను చెప్తా. మోహన్.
అన్నా అన్నా
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.